ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలు కాస్త ముప్పై రెండు జిల్లాలుగా మారబోతున్నాయా? ఏపీలో పాలనా పరంగా సంస్కరణలకు టీడీపీ కూటమి ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ మేరకు ప్రభుత్వం చాలా రోజుల క్రితమే కసరత్తు అయితే మొదలుపెట్టింది. అంతేకాదు, ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఎన్నికల్లో టీడీపీ కూటమి పార్టీలు హామీలు ఇచ్చాయి. తాము అధికారంలోకి వస్తే కొత్త జిల్లాలను ప్రకటిస్తామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, వైసీపీ హయాంలో అశాస్త్రీయంగా చేసిన కొన్ని జిల్లాల్లో పరిస్థితిని మార్పు చేస్తామని కూడా స్పష్టం చేశారు. ఆ మేరకు ఈ హామీని రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాది వస్తూనే నిలబెట్టుకోవడం ద్వారా ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చాలి అని చూస్తోంది. అయితే రాష్ట్రంలో కొత్తగా మొత్తం ఆరు పేర్లైతే గట్టిగా వినిపిస్తున్నాయి. వాటి మీద సమగ్ర అధ్యయనంతో పాటు స్థానిక ప్రజల వినతులు, అలాగే పాలనాపరమైన సౌలభ్యాలు, సెంటిమెంట్లు మొత్తం అన్నీ చూసుకున్న మీదటే ఇరవై ఆరు జిల్లాలను కాస్త మరో ఆరింటిని కలుపుతూ ముప్పై రెండు జిల్లాలు తీసుకుని రావాలి అనేది ప్రభుత్వం సంకల్పించింది అని చెప్తున్నారు. ఇక కొత్తగా శ్రీకాకుళం జిల్లాలో పలాసని విడదీస్తూ ఏర్పాటు చేస్తారట. అలాగే మార్కాపురం, మదనపల్లి, అలాగే గూడూరు, రాజంపేట కొత్త జిల్లాలు అవుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఒక కొత్త జిల్లాగా ఆవిర్భవించబోతోంది. ప్రకాశం జిల్లాలో ఒకప్పుడు ఉన్న అద్దంకి అలాగే కందుకూర్లను రెండు వేల ఇరవై రెండు లో వైసీపీ చేసిన జిల్లాల పునర్విభజనలో విడదీసి వేరే జిల్లాలు కలిపారు. బాపట్లలో అద్దంకిని విలీనం చేశారు. అలాగే కందుకూరుని నెల్లూరులో కలిపారు. ఇప్పుడు ప్రజాభిప్రాయం మేరకు ఈ రెండు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతారు అంటున్నారు. అదేవిధంగా మరికొన్ని ఈ తరహా విన్నపాలను కూడా మంత్రివర్గ ఉపసంఘం పట్టించుకొని సమగ్రమైన నివేదిక అయితే తయారు చేసిందట. త్వరలోనే దీన్ని క్యాబినెట్ ముందు పెట్టి చర్చించి ఆమోదించే అవకాశం ఉంది అనేది. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త జిల్లాలను ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పాలనాపరమైన నిర్ణయం తీసుకుంటుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది అఫీషియల్గా అయితే ప్రకటన రావాల్సి ఉంది.